మా ఆడబిడ్డల్ని, వంట ఇంటికి పరిమితమైన ఆడబిడ్డల్ని డ్వాక్రా సంఘాల్లో మెంబర్లుగా చేర్చి ఆఫీసులకు పోయేది నేర్పించా ఒకప్పుడు. మీ అందరికీ జ్ఞాపకం ఉందో లేదో మా చెల్లెమ్మలకి. అవన్నీ గుర్తుపెట్టుకొని మళ్ళా ఆలోచిస్తున్నా, మా ఆడబిడ్డలు జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. టీవీల్లో చూసే మా ఆడబిడ్డలు మీరు కూడా చప్పట్లు కొట్టండి, అభినందించండి, ఆశీర్వదించండి. ఎన్టీఆర్ శత జయంతి ఇది తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డలకు ఇచ్చే వరం. ఏం తమ్ముడు, బాగుందా? అదిరిపోయిందా లేదా? అందుకే ఈ 4 కార్యక్రమాలు మహాశక్తి.